జనసేనకి ఇస్తారనుకున్నారు, బీజేపీ కన్నేసిందన్నారు. కానీ ఎమ్మెల్యే జంప్ అయినా సిట్టింగ్ సీటు మాదే అంటోంది టీడీపీ. కానీ బీసీలకు ఇవ్వాలో కాపులకు ఇవ్వాలో తేల్చుకోలేకపోతోంది. మహిళా అభ్యర్థినే నిలబెట్టాలా లేకపోతే లెక్క మార్చాలా అన్న పాయింట్ పై మల్లగుల్లాలు పడుతోంది. విపక్ష పార్టీ లెక్కలేసుకుంటుంటే అధికార పార్టీ అభ్యర్థి ఫస్ట్ ఫేజ్ ప్రచారం కూడా పూర్తయిపోయింది. ఇంతకీ గుంటూరు సిటీలోని ఆ సీటులో టీడీపీ అభ్యర్థి ఎవరు? వైసీపీ వ్యూహానికి విపక్ష పార్టీ ప్రతి వ్యూహం ఏంటి?
సిట్టింగ్ సీటు టీడీపీకేనా? కాపులకే టికెట్ ఇస్తారా? గుంటూరు వెస్టుపై ఉత్కంఠ. రాజకీయంగా చాలా కీలకమైన నియోజకవర్గం, పైగా పార్టీకి గట్టి పట్టున్న స్థానం. అందుకే ఆ సీటుపై లెక్కలన్నీ వేసుకుంటూ తీవ్ర కసరత్తు చేస్తోంది టీడీపీ. అక్కడ అధికార పార్టీ అభ్యర్థి ఎప్పుడో ఖరారైపోయినా టీడీపీ అభ్యర్థి ఎవరన్నది ఇప్పటికీ సస్పెన్సే. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గెలిచిన గుంటూరు వెస్ట్ నుంచి ఈసారి వ్యూహాత్మకంగా మంత్రి విడదల రజనీని వైసీపీ బరిలోకి దించింది. బీసీ సామాజిక వర్గానికి చెందిన రజనీ ఆర్థికంగా బలంగా ఉండటం, ఆమె భర్త కాపు కావడంతో వైసీపీకి ధీటైన అభ్యర్థిని దించాలన్న పట్టుదలతో ఉన్నాయి విపక్షాలు. మొదట జనసేనకు గుంటూరు వెస్ట్ సీట్ ఇస్తారని ప్రచారం జరిగింది. ఆ తర్వాత బీజేపీ కూడా ఈ సీటు కోసం ప్రయత్నాలు చేసింది. అయితే ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థే బరిలో ఉంటారన్న ప్రచారం జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు మద్దాలిగిరి. అయితే తర్వాత ఆయన వైసీపీకి మద్దతు ప్రకటించారు. సిట్టింగ్ సీటుని పొత్తులో వేరే పార్టీలకిచ్చే ప్రసక్తే లేదంటోందట టీడీపీ అధిష్టానం. రజనీపై మొదట బీసీ మహిళనే పోటీకి దించాలన్న ఆలోచన చేసింది టీడీపీ. అయితే ఆర్థికంగా బలంగా ఉండి అందరికీ ఆమోదయోగ్యమైన అభ్యర్థి ఎవరూ ఇప్పటిదాకా దొరకలేదు. మరోవైపు కాపులకు గుంటూరు వెస్ట్ టికెట్ ఇవ్వాలన్న వాదన వినపడుతోంది. గుంటూరు వెస్టులో కమ్మ సామాజిక వర్గంతో పాటు కాపు వర్గం ఓటర్లు కూడా ఎక్కువగా ఉన్నారు. గతంలో శనక్కాయల అరుణ, కన్నా లక్ష్మీనారాయణ వంటి నేతలు ఆ సామాజిక వర్గం నుంచి గెలిచారు. దీంతో కాపు అభ్యర్థి అయితే ఎలా ఉంటుందన్న ఆలోచన చేస్తోందట టీడీపీ అధిష్టానం. ఈ క్రమంలోనే Degala prabhakar వైపు మొగ్గు చూపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వైసీపీ నుంచి మహిళా అభ్యర్థి ఉండడంతో మహిళనే పోటీకి దించాలన్న చర్చ కూడా పార్టీలో జరుగుతోంది. కాపులకే ఇవ్వాలని ఫిక్స్ అయితే ఆ వర్గం నుంచే మహిళకు అవకాశం ఇస్తారా అన్న ప్రశ్న నియోజకవర్గంలో చక్కర్లు కొడుతోంది. మొత్తం మీద విపక్ష పార్టీలు అభ్యర్థి ఎవరన్న దానిపై మల్లగుల్లాలు పడుతుంటే వైసీపీ అభ్యర్థి మాత్రం ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే తొలిదశ ప్రచారం కూడా పూర్తయింది. ఇప్పటికే ఆలస్యమైపోవడంతో మరో వారం రోజుల్లో బెస్ట్ అభ్యర్థిపై టీడీపీ జనసేన కూటమిలో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని చెప్పుకుంటున్నారు.